అనంతమైన విశ్వంలో మన భూమిపై తప్ప ఇంకెక్కడా ప్రాణవాయువైన ఆక్సిజన్ ఉండకపోవచ్చని శాస్త్రవేత్తలు ఇప్పటిదాకా భావిస్తూ వచ్చారు. కానీ మనకు అత్యంత సుదూరంలో ఉన్న ఒక నక్షత్ర మండల గెలాక్సీలో ఆక్సిజన్ ఆనవాళ్లను గుర్తించారు. భారీ లోహాల జాడను సైతం కనిపెట్టారు. ఈ గెలాక్సీ భూమి నుంచి ఏకంగా ఒక వెయ్యి మూడు వందల నలభై కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. విశ్వం ఏర్పడిన తొలినాళ్లలోనే ఇది ఏర్పడి ఉండవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. విశ్వం పుట్టుకకు కారణమైన big bang ఒక వెయ్యి మూడు వందల ఎనభై కోట్ల ఏళ్ల క్రితం సంభవించిందన్న వాదనలు ఇప్పటికే ఉన్నాయి. ఈ నక్షత్ర మండలానికి జేడ్స్ జిఎస్ జెడ్ ఫోర్టీన్ ఓ అని నామకరణం చేశారు. నిజానికి దీన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ప్రాథమికంగా గుర్తించారు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఈ గెలాక్సీ ఉనికిని వెలుగులోకి తెచ్చింది. కాకపోతే దానిపై ప్రాణవాయువు ఉన్నట్లు కనిపెట్టడం కీలక పరిణామమని సైంటిస్టులు చెబుతున్నారు. ఆ ఆక్సిజన్ ఏ రూపంలో, ఎంత పరిమాణంలో ఉందన్నది తేల్చడానికి పరిశోధనలు కొనసాగిస్తున్నారు. పరిమాణంలో అత్యంత భారీగా ఉన్న ఈ నక్షత్ర మండలం కాంతివంతమైంది కూడా. మన భూగోళమున్న గ్యాలక్సీకి సమీపంలో ఇప్పటిదాకా మరో ఏడు వందల గ్యాలక్సీలను జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కనుగొంది.